జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం మూఢుడు అంటే ఎవరో విదురుని మాటల్లో విందాం. చదువు లేకుండా మిడిసిపడుతూ ఉంటాడు. పేదవాడయ్యి గొప్ప గొప్ప కోరికలు కలిగి ఉంటాడు. పని చేయకుండా సొమ్ముల్ని పొందాలనుకుంటాడు. ఇలాంటివాడు పండితులచే మూఢుడు అనిపించుకుంటాడు. మూఢుడు అంటే అవివేకి, తెలివితేటలు లేనివాడు, మందబుద్ధి కలిగిన వ్యక్తి అని అర్థం. ఇక్కడ విదురుడు ఏమంటున్నాడంటే, చదువు లేకుండా మిడిసిపడుతూ ఉంటాడు. అంటే చదువు లేకుండా అతడు తనకి అన్నీ తెలుసు అని అనుకుంటాడు. పేదవాడయ్యి గొప్ప గొప్ప కోరికలు కలిగి ఉంటాడు. అంటే చేతిలో ధనం ఉండదు, కానీ ఎన్నో కావాలని కోరుకుంటా ఉంటాడు. పని చేయకుండా సొమ్ముల్ని పొందాలనుకుంటాడు. అంటే ఏ పని చేయకుండా సోమరిగా ఉండి డబ్బుల్ని తీసుకోవాలనుకుంటాడు. ఇలాంటి వాణ్ణే మూఢుడు అని విదురుడు చెప్తాడు. జై శ్రీరామ్.